Hi friends, welcome to Shalini Nature Videos. ఈ భూప్రపంచం మీద తొంభై తొమ్మిది శాతం పైగా మనకి ఉపయోగపడే మొక్కలే ఉన్నాయి. అయితే ఆ ఒక్క శాతం మాత్రమే కొన్ని మొక్కలు మానవాళికి కీడు చేసేవిగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వాటిలో ఇప్పుడు కనిపిస్తున్న ఈ మొక్కనే vayyaribhama అని పిలుస్తారు. ఇది ఎక్కువగా మన రైతులు పండించే పంట పొలాల పక్కన, గొట్ల పక్కన ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎక్కడ పడితే అక్కడ ఇది కనిపిస్తూ ఉంటుంది. రోడ్ల పక్క, రైల్వే స్టేషన్ దగ్గర ఇది విస్తరించిన ప్రదేశం లేదంటే మనం అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఇది అంతలాగా మన దేశం మొత్తం మీద విపరీతంగా విస్తరించింది. అయితే ఈ మొక్క యొక్క పార్ శాస్త్రీయ నామం ఏంటంటే pardiniyamhistiroforas. ఈ మొక్కకి ఎన్నో పేర్లు ఉన్నాయి. అవేంటంటే americaammayi, అదేవిధంగా carrotgaddimokka, congressgaddi, naksktragaddi, ముక్కు పుల్లాకు గడ్డి, అలాగే chatakchandinimokka, ఆపాది మొక్క, gajar, pichimaasapatri, mexicankalupumokka అని ఎన్నో పేర్లతో ఈ మొక్కని పిలుస్తారు. అయితే ఈ మొక్క యాక్చువల్గా మన దేశానికి చెందినది కాదు, ఇది america కు చెందిన మొక్కగా చెబుతారు. మన దేశంలో పంతొమ్మిది వందల యాభై సంవత్సరంకి ముందు ఈ మొక్క అనేదే మన దేశంలో లేదు. అయితే అప్పుడు మన దేశంలో పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో తీవ్ర కరువు అనేది అప్పుడు వచ్చినప్పుడు మన భారతదేశం america ని కొంత గోధుమలు మనకి కావాలని అడిగింది. అప్పుడు ఆ గోధుమలు ఇచ్చేటప్పుడు మరి కావాలనో లేకపోతే యాదృచ్ఛికమో కానీ ఆ గోధుమలతో పాటు వీటి విత్తనాలు కూడా సేమ్ గోధుమని పోలిన గింజలే ఉండడం వల్ల వాటితో పాటు కొన్ని వేల లారీల్లో కొన్ని విత్తనాలు మన దేశానికి రావడం జరిగింది. ఆ విధంగా ఈ విత్తన ఈ గోధుమతో పాటు మన దేశంలో కూడా ఇవి విస్తరించడం జరిగింది. ఆ విధంగా మన భారతదేశం మొత్తం మీద ఇవి గాలిలో కూడా కొన్ని కిలోమీటర్ల దూరంలో గాలిలో కూడా ఎగురుతూ విస్తరించడం జరుగుతుంది. దీన్ని వచ్చే పిప్పుడు కూడా బాగా విస్తరించి ఎక్కువగా మొక్కలు విస్తరించడానికి అవకాశం ఉంది. అయితే మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో ఈ మొక్కని మహారాష్ట్ర, బీహార్ రాష్ట్రాల్లో మొట్టమొదటిసారి కనుగొనడం జరిగింది. అయితే ఈ vayyaribhama మొక్క మన దేశంలోనే కాక దీని ఆక్రమణ బారిన పడ్డ ఇతర ప్రాంతాలు అయితే australia, africa ఖండంలోని కొన్ని దేశాలుగా కొన్ని దేశాలుగా కూడా గుర్తించడం జరిగింది. ఈ మొక్కని కాంగ్రెస్ పరిపాలించిన కాలంలోనే మన దేశంలోకి వచ్చింది కనుక ఈ మొక్కకి congressgaddi అని కూడా పేరు వచ్చింది. అయితే మన ప్రాంతాల్లో రైతులు ఎక్కువగా ఈ మొక్కని vayyaribhama అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ మొక్క పేరులో ఉన్నంత మంచి మొక్క అయితే మాత్రం కాదు. ఇది అత్యంత ప్రమాదకరమైన ఒక కలుపు మొక్క.
ఈ vayyaribhama మొక్క ఎక్కువగా రోడ్ల పక్కన, అదేవిధంగా బంజరు భూముల్లోనూ, జనావాసాల మధ్య, రైల్వే ట్రాకుల దగ్గర, పెట్రోల్ బంకుల దగ్గర, కాలువల వద్ద, బీడు భూముల్లోనూ, ఆర్టీసీ కాంప్లెక్స్లో, రైల్వే ట్రాకుల దగ్గర ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇవి సాధారణంగా తొంభై నుండి నూట యాభై సెంటీమీటర్లు వరకు ఎత్తు పెరుగుతాయి. ఒక్కో మొక్క సుమారుగా యాభై నుండి ఎనభై వేల విత్తనాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది ఎక్కువగా మనకు పంట పొలాల్లోనూ కూడా ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మొక్కలను పంటలకు వేసిన ఎరువుల సారాన్ని ఎక్కువగా పీల్చుకుంటూ పంటకి తీవ్రమైన నష్టాన్ని నష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. సుమారుగా నలభై శాతం వరకు పంట దిగుబడిని మరియు తొంభై శాతం వరకు పశుగ్రాస దిగుబడిని దెబ్బతీసే గుణం ఈ మొక్కలకి ఉందని మన శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అయితే ఇవి భూమిలో ఉన్న నత్రజని పోషక విలువల శాతాన్ని మొత్తం ఏ మొక్కలకి ఇవ్వకుండా ఈ మొక్కలే మొత్తం తీసుకుంటూ ఉంటాయి. ఈ మొక్క విడుదల చేసే కొన్ని రకాల రసాయనాల వలన పంటల పెరుగుదల అనేది నశించిపోతుంది. అందుకనే రైతులకి పంట దిగుబడి కూడా బాగా తగ్గిపోవడం ఈ మొక్కల వలన జరుగుతుంది. అయితే దీని పువ్వుల నుంచి చూడండి, తెల్లగా దీని పువ్వులకి పుప్పొడి అనేది ఉంటుంది. అయితే ఈ పుప్పొడి సుమారు వంద కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుందట. అందుకనే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనకి america నుండి అవి ఈ గోధుమలు తెచ్చినప్పుడు ఢిల్లీలో వచ్చిన ఈ గోధుమలు అనేవి మొత్తం దేశవ్యాప్తంగా విస్తరించడం జరిగింది. అంటే ఇవి గాలిలో కూడా ఎగురుతూ విపరీతంగా విస్తరిస్తాయి. ఇక ఈ పుప్పుడే ఈ పుప్పొడి ఎక్కడికైనా వంద కిలోమీటర్ల వరకు విస్తరిస్తుంది. అయితే ఈ పుప్పొడి టమాటా, వంకాయ, మిరప మొక్కలపై పడి పుష్పాలు, దాని పిందులు కూడా రాలిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఈ మొక్క వలన కొన్ని రకాల వైరస్ తెగుళ్ళు కూడా ఎక్కువగా వ్యాపించడం జరుగుతుంది. ముందుగా పక్వానికి వచ్చిన తర్వాత ఈ vayyaribhama మొక్క విత్తనాలు చిన్నవిగా ఉంటూ అలాగా రెండు సంవత్సరాల పాటు భూమిలో పాడవకుండా మనకు ఉంటూ బాగా అనుకూలమైన వాతావరణం అంటే ఈ వర్షాకాలము రాగానే మొలకెత్తి బాగా పెరుగుతాయి. అందుకనే ఇవి గాలి ద్వారా సుమారుగా బాగా పెరిగి మూడు కిలోమీటర్ల దూరం వరకు గాలిలోనే విస్తరిస్తూ అక్కడ ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అందుకనే ఈ మొక్క వలన అక్కడ కూడా ఎక్కడైనా సరే తీవ్రమైన ప్రమాదంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ vayyaribhama మొక్క వలన మనకు ఎంత ప్రమాదం అంటే ప్రమాదకరమైన ఎగ్జిమా, హై ఫీవర్, ఉబ్బసం, బ్రాంకైటిస్ వంటి వ్యాధులు ఎక్కువగా ఈ మొక్క వలన వస్తాయి. అదేవిధంగా ఈ మొక్క ఆకులు మన చర్మానికి తగిలితే తామర అనేది వస్తుంది. ఈ పుప్పొడిని పీలిస్తే జలుబు, కళ్ళు ఎర్రబడడం, కనురెప్పలు వాపు రావడం అనేది కూడా జరుగుతుంది. అలాగే పొలాల్లో పనిచేసే రైతులకు, కూలీలకు వీటి వలన చర్మ శ్వాస సంబంధిత వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మొక్క తగిలితే మనకు దురదలు, తుమ్ములు వచ్చి చర్మంపై మచ్చలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అందుకనే ఈ vayyaribhama మొక్కలు అనేవి ఎక్కడైనా మనకు కనిపిస్తే వెంటనే తీసి పారేసి మంటల్లో కాల్చేసి అవి లేకుండా చేయడం చాలా ఉత్తమం. అదేవిధంగా ఈ మొక్క స్పర్శ వలన జంతువులకు వెంట్రుకలు రాలిపోవడం, హైపర్ టెన్షన్ అనేది ఎక్కువగా వారికి పెరుగుతుంది. అయితే సాధారణంగా ఈ మొక్కనైతే పశువులు తినవు, కానీ పొరపాటున గడ్డితో పాటు ఈ పశువులు ఈ vayyaribhama మొక్కను తింటే ఆ పశువులు పాలు త్రాగే వారికి జ్ఞాపకశక్తి దెబ్బతిని బాగా వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. అదేవిధంగా ఈ మొక్కలు పార్థినియం, హైస్పరిస్, హైమోనిన్, ఎరి ఎంబ్రోసిన్ అనే విషపూరితమైన రసాయనాలను ఎక్కువగా ఈ మొక్క విడుదల చేస్తుంది. వీటిని తిన్న పశువులైతే జీర్ణక్రియ, కిడ్నీ, లివర్, అన్నవాహిక, శ్వాసక్రియలు అనేవి దెబ్బతిని చివరికి ఆ పశువులు చనిపోవడం జరుగుతుంది. అందుకనే ఈ మొక్కలు అనేవి ఎక్కడ చూసినా మనం వీలైనంత వరకు తీసి కాల్చివేయడం చాలా మంచిదని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you all.